సంక్రాంతి కానుకగా guntur kaaram ఘాటు చూపించేందుకు మహేష్ బాబు జనవరి 12న థియేటర్లోకి దిగబోతున్నాడు. మంగళవారం రోజు గుంటూరులో గ్రాండ్ గా ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. ట్రైలర్ కూడా అదిరిపోవడంతో మహేష్ సినిమాకి ఉండాల్సిన హైప్ వచ్చేసింది. జనవరి 12న ఈ చిత్రం గ్రాండ్ రిలీజ్ కి అంతా సిద్ధమైంది. అయితే ప్రీమియర్ షోలు, మిడ్ నైట్ షోలు అనుమతుల కోసం చిత్ర యూనిట్ ప్రయత్నిస్తోంది. ఇప్పటికే పలు చోట్ల అనుమతులు లభించినట్టు తెలుస్తోంది. ఇదిలా ఉండగా guntur kaaram చిత్రం టికెట్ ధరల పెంపు విషయంలో కూడా ఒక క్లారిటీ వచ్చేసింది. తాజాగా ఏపీ ప్రభుత్వం guntur kaaram టికెట్ ధరను 50 వరకు పెంచుకునే అవకాశం కల్పిస్తున్నట్లు తెలుస్తోంది. త్వరలో అధికారికంగా జీవో కూడా విడుదల కానున్నట్లు సమాచారం. ఇటీవల విడుదలైన ప్రభాస్ సలార్ చిత్రం కంటే ఇది ఎక్కువ మొత్తమే అని చెప్పవచ్చు. సలార్ సినిమాకు 40 రూపాయలు పెంచుకునేందుకు ఏపీ ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. Guntur కారంకు పెరిగిన టికెట్ ధరలు మొదటి వారం అమలులో ఉంటాయి. ఇక తెలంగాణలో హైదరాబాద్ లాంటి మల్టీప్లెక్స్ లో 100 రూపాయల వరకు టికెట్ ధర పెరగనున్నట్లు తెలుస్తోంది. దీంతో సంక్రాంతి పండుగ సీజన్లో నిర్మాతలు రికార్డు ఓపెనింగ్స్ పై దృష్టి పెట్టారు. ఇప్పటికే విడుదలైన ట్రైలర్ ఆకట్టుకుంది. మహేష్ బాబు మాస్ అవతార్లో మెప్పిస్తున్నాడు. హారిక అండ్ హాసిని బ్యానర్ పై రాధాకృష్ణ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు.